గతంలో మన తెలుగుదేశం ప్రభుత్వం గౌడులకు చేసినటువంటి మేలు ఒకసారి గుర్తు చేసుకుంటే, కష్టాన్ని నమ్ముకుని జీవనం సాగిస్తున్న వారిలో గౌడులు ముందంజలో ఉన్నారు. గౌడు కులంలో ముఖ్యంగా రెండు రకాలు ఉన్నాయి. వాటిలో ప్రధానంగా పాలించిన వారు కౌండిన్యులు. వారిని కల్లుగీత కార్మికులుగా ఉన్నారు. 2014, 2019 సంవత్సరంలో మన తెలుగుదేశం ప్రభుత్వం రాష్ట్రంలో 3534 కల్లుగీత సహకార సమాఖ్యల్లో 1 కోటి 6 లక్షల మంది కల్లుగీత కార్మికులు ఉన్నారు. వీరికి ఆర్థికంగా చేయూతనివ్వడం కోసం ప్రత్యేక ఫెడరేషన్ ఏర్పాటు చేసి ఘనత తెలుగుదేశం ప్రభుత్వానికి. 2018-19 ఏడాదికి కల్లుగీత కార్మికులకు ఆర్థిక చేయూత కోసం టీడీపీ ప్రభుత్వం 70 కోట్ల బడ్జెట్ కేటాయించింది. 15 మంది సభ్యులతో గ్రూపు ఏర్పాటు చేసి స్వయం ఉపాధి అవకాశాలు కల్పించింది. 50% సబ్సిడీతో 30 లక్షల వరకు రుణాలు ఇచ్చి సొంత కాళ్ళపై నిలబడేలా చేసింది మన తెలుగుదేశం ప్రభుత్వం. 50 సంవత్సరాలు దాటిన గీత కార్మికుడికి 2000 పెన్షన్ అందించింది మన తెలుగుదేశం ప్రభుత్వం. కల్లు పాలసీ 2017-22 సంవత్సరాలకు గాను నూతన కల్లు పాలసీపై ప్రభుత్వం జీవో నెంబర్ 11 జారీ చేశారు. నూతన పాలసీలో భాగంగా పన్ను మినహాయింపుతో పాటు కల్లు విక్రయించుకునే సౌలభ్యం కల్పించి మన తెలుగుదేశం ప్రభుత్వం ప్రతి 5 ఏళ్లకు ఒకసారి కల్లు పాలసీని పునరుద్ధరించేలా ఏర్పాటు చేసింది మన తెలుగుదేశం ప్రభుత్వం. దీనివల్ల రాష్ట్రంలోని 1 కోటి 6 లక్షల గీత కార్మికులకు ఏటా 3 లక్షల 43 కోట్ల 3 కోట్ల 43 లక్షల కోట్ల లబ్ధి కలుగుతుంది. కల్లు తీసే సమయంలో చెట్టు మీద నుంచి పడి గాయపడి అంగవైకల్యం ఏర్పడిన గీత కార్మికులకు వయసుతో నిమిత్తం లేకుండా వికలాంగులకు అందజేసే విధంగా పెన్షన్ పంపిణీ చేసింది మన తెలుగుదేశం ప్రభుత్వం. గీత కార్మికుడు చెట్టుపై నుంచి పడి మృతి చెందితే ఎక్స్గ్రేషియా కింద 5 లక్షల మేర చంద్రన్న బీమా అందించింది. జాతీయ ఉపాధి హామీ పథకం కింద చెరువులు, కాలువలు గట్ల మీద తాటి, ఈత చెట్ల పెంపకాన్ని ప్రోత్సహించి ఉపాధి అవకాశాలు మెరుగుపడేలా చేసింది మన తెలుగుదేశం ప్రభుత్వం. ఆదరణ పథకం కింద గీత కార్మికులకు టీవీఎస్ ఎక్సెల్ ద్విచక్ర వాహనాలతో పాటు చెట్లు ఎక్కడానికి యంత్రాలను పంపిణీ చేసింది మన తెలుగుదేశం ప్రభుత్వం. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నుంచి నెల్లూరు తడ వరకు ఉన్న సముద్ర తీరం వెంబడి తాటి చెట్ల పెంపకాన్ని జాతీయ ఉపాధి హామీ పథకంలో భాగంగా చేపట్టింది మన తెలుగుదేశం ప్రభుత్వం. గత ప్రభుత్వంలో గీత కార్మికులకు జగన్ రెడ్డి చేసిన ద్రోహం కల్లు గీత పాలసీని జీవో నెంబర్ 693 ద్వారా గీత కార్మికులను అణిచివేసేలా జగన్ రెడ్డి ప్రభుత్వం వ్యవహరించింది. నూతన కల్లు గీత పాలసీ పేరుతో గీత కార్మికులను అణిచివేసేలా చేసింది వైసీపీ ప్రభుత్వం. మద్యం అమ్మకాలను ప్రోత్సహించి కల్లు గీత కార్మికుల పొట్టగొట్టేలా పాలసీ తీసుకొచ్చింది వైసీపీ ప్రభుత్వం పాలనలో.
పొరుగు రాష్ట్రాల్లో ప్రభుత్వాలే కళ్ళు దుకాణాలుగా ఏర్పాటు చేసి గీత కార్మికులను ప్రోత్సహిస్తుంటే జగన్ రెడ్డి మాత్రం అందుకు విరుద్ధంగా గీత కార్మికులపై కక్ష సాధింపు చర్యలకు గురి చేశారు. అప్పటి వైసీపీ ప్రభుత్వ పాలన 100 కిలోమీటర్ల పరిధిలో ఒక షాపు ఉండాలనే నిబంధన పెట్టి గీత కార్మికులను నిర్వీర్యం చేశారు వైసీపీ ప్రభుత్వ పాలన. వీధిలో కల్తీ మద్యం దుకాణం ఏర్పాటు చేస్తూ కళ్ళు దుకాణాలు మాత్రం 100 కిలోమీటర్లు అంటూ కళ్ళు గీత కార్మికులను పొట్టగొట్టింది గత వైసీపీ ప్రభుత్వ పాలన. తెలంగాణలో 15% మద్యం దుకాణాలను కళ్ళు గీత కార్మికులకు అప్పగించారు. ఏపీలో మాత్రం అందుకు విరుద్ధంగా గీత కార్మికుల హక్కులను కాలరాశారు వైసీపీ ప్రభుత్వం. చనిపోయిన గీత కార్మికులకు 10 లక్షలకు పరిహారం అని హామీ ఇచ్చి తుంగలో తొక్కింది గత వైసీపీ ప్రభుత్వం. బీమా పథకాన్ని గీత కార్మికులకు టీడీపీ ఎప్పటి నుంచో అమలు చేస్తూ వచ్చింది. వైసీపీ అధికారంలోకి వచ్చిన 3.5 ఏళ్లలో 47 మంది గీత కార్మికులు మరణిస్తే వైసీపీ ప్రభుత్వం ఒక్కరికి కూడా సహాయం చేయలేదు. ఇప్పటి కూటమి ప్రభుత్వం గౌడన్నలకు చేసిన మేలు ఒకసారి చూస్తే బీసీల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం అడుగులేస్తుంది. ఎన్నికలకు ముందు బీసీలకు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటి నెరవేరుస్తుంది. గీత కార్మికులకు మద్యం షాపుల్లో 10% చొప్పున 340 మద్యం షాపులు కేటాయించి ఆర్థిక బలోపేతానికి కూటమి ప్రభుత్వం కృషి చేసింది. 340 మద్యం షాపుల్లో లైసెన్స్ ఫీజుల్లో 2 లక్షల నాన్ డిపెండబుల్ అంటే గీత కార్మికులకు 50% రాయితీ కల్పించి తమది బీసీల ప్రభుత్వాన్ని మరోసారి రుజువు చేసింది మన తెలుగుదేశం ప్రభుత్వం. 2025-26 బడ్జెట్లో బీసీల అభివృద్ధి కోసం 47,000 కోట్లు కూటమి ప్రభుత్వం కేటాయించింది. రాష్ట్రంలో ప్రత్యేకంగా 840 బార్లలో గౌడ్స్కి 10% చొప్పున 84 బార్లు కేటాయించింది మన తెలుగుదేశం ప్రభుత్వం. మన కూటమి ప్రభుత్వం గౌడు కులస్తులను ఆదుకున్నందుకు ఈ ప్రభుత్వానికి గౌడు సమాజం తరఫున ధన్యవాదములు తెలియజేస్తున్నాం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
అన్న అటు నీళ్ళు లేకపోతారా, ఏడే మాట్లాడేస్తారా?
ఇప్పుడు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి శ్రీ బొమ్మి సురేంద్ర గారిని ఈ యొక్క సభను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు కూటమి ప్రభుత్వంలో మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, మన ప్రియతమ నాయకులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని అభినందించడానికి వచ్చిన గౌడు సోదరులు, మండల నాయకులు, పార్టీ అధ్యక్షుడు రఘుబాబు గారికి, జితేందర్ గారికి, ఇక్కడున్న తెలుగుదేశం నాయకులందరికీ కూడా నా నమస్కారాలు. మనకు తెలుసు, ఎప్పుడైనా కూడా 83 నుంచి తెలుగుదేశం ప్రభుత్వం బీసీల ప్రభుత్వం, బలహీన వర్గాలకు సంబంధించిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళతోనే పనిచేస్తాడు, రెండు సమానంగా పనిచేస్తాడు ఆయన. ఏ రోజు కూడా బీసీల కోసం కూడా తెలుగుదేశం ప్రభుత్వం, బీసీలు కూడా అనుకుంటారు మన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం కూడా బీసీలు అంటేనే ఏదో ఒకటి చేయాలా బీసీలకి అని చెప్పి గతంలో చూసాం ఆదరణ కింద వాటి కింద కూడా. ఇప్పుడు గౌడ్లకి రాష్ట్రం మొత్తం మీద 340 షాపులు ఇవ్వడం జరిగింది. అది కూడా 50% దీంతో 65 లక్షలు అంటే ఎంత, 32.5 లక్ష అంటే 85 లక్షలు అంటే దాంట్లో సగం. అదేగా బార్లు కూడా సగం రేటుతోనే అందరికీ గోల్డ్కి ఇవ్వటం జరిగింది. ఇవి కూడా రాష్ట్రం మొత్తం మీద 84 రాష్ట్రం మొత్తం మీద బార్లు కూడా 84 ఇవ్వటం జరిగింది. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత చీప్ లిక్కర్ని కానీ అవన్నీ తగ్గించి క్వాలిటీ బ్రాండ్స్, ఇంతకుముందు క్వాలిటీ బ్రాండ్లు కనపడేది లేదు, అంతా చీప్ లిక్కర్తో ఉండి దానివల్ల పేదల ఆరోగ్యం చెడిపోతుందనే ఉద్దేశంతో అన్ని బ్రాండ్లు రేటు తగ్గించారు. అంతకుముందు గతంలో జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అమ్మాడు, ఇప్పుడు ఏ విధంగా ఉన్నాయనేది కూడా అందరూ తెలుసు. దీంట్లో లిక్కర్లో జగన్మోహన్ రెడ్డి గారు భారీ స్కామ్ చేశాడు ఆయన. ఇప్పుడు జరుగుతుంది, ఆయన మీద కూడా సిట్ వేసేసి వాళ్ళ మీద అంతా ఎంక్వైరీ చేస్తుంది. దాని మీద మిథున్ రెడ్డి కానీ వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు అవన్నీ లేకుండా పేదల మీద భారం పడకూడదనే ఉద్దేశంతో చాలా వరకు రేట్లు తగ్గించేశాడు. దానికి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు పెంచిన దానికి ఆయన కవరింగ్ ఇచ్చుకున్నాడు. ఎక్కువ పెంచితే తాగరనే ఉద్దేశంతో ఏమిలో పెంచిన తర్వాత కూడా తాగారు. చాలామంది పేగులతో కూడా ఇదైపోయినాయి, నరువులు జబ్బులు ఏదైనా ఎక్కువ వచ్చినాయి అని అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే వచ్చిందని కూడా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇది కూడా ఈ విధంగా వచ్చిన షాపులు కూడా గౌడు సోదరులు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలా. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వగానే ఫస్ట్ గౌడు కార్పొరేషన్కి గురుమూర్తి గారు కృష్ణా జిల్లా అతన్ని చైర్మన్గా చేయటం జరిగింది. గౌడు కార్పొరేషన్కి ఆయన ఆధ్వర్యంలో కూడా గౌళ్ళు సంబంధించి ఏదన్నా ఉన్నా కూడా కార్యక్రమాలు, సబ్సిడీ లోన్స్ కానీ అన్నీ కూడా ఆయన ఆధ్వర్యంలో కూడా కొన్ని రాష్ట్రం అంతా కూడా జరుగుతాయని చెప్పి కూడా మీకు అందరూ తెలియజేస్తున్నాను. అదేవిధంగా అందరికీ బీసీలకు కూడా పద్మశాలీలకి వాళ్ళకి 25,000 ఇవ్వటం జరిగింది. నేతన్నలకి 25,000 ఈ మధ్య ఇవ్వటం జరిగింది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వంగానే పెన్షన్ పథకంలో 4,000 ఇస్తాననేది ఇమీడియట్గా ఆచరణ చేశాడు. ముందుండే 33 నెలలతో కూడా కలిపి 7,000 రూపాయలు ఇవ్వటం జరిగింది. అసలు పెన్షన్ పథకం ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉండగా 30 రూపాయలతో స్టార్ట్ అయింది. 30, 70 రూపాయలు తెలుగుదేశం చేసింది. 70ని 200 రాజశేఖర రెడ్డి చేశాడు. 200 2,000 రూపాయలు చంద్రబాబు నాయుడు గారు చేయటం జరిగింది. 2000 3000 చేస్తానని చెప్పి ఆయన 250 పెంచుకుంటా పోవటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి కూడా ఇలా అదే మనం మాట ప్రకారం 4000 అని చెప్పి గవర్నమెంట్ రాగానే 4000 ఇవ్వటం జరిగింది. మహిళలకు 3 గ్యాస్ సిలిండర్ ఫ్రీ అన్నాము, అవి ఇస్తూ ఉన్నాం. ఈరోజు రేపు రాబోయే రోజుల్లో రైతులకి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పాము. అది కూడా రైతులకు ఇవ్వటం జరుగుతూ ఉంది. అది కూడా రాష్ట్రంలో రేపు 15వ తేదీ నుంచి మహిళలకు రాష్ట్రం మొత్తం మీద మనం అంతకుముందు హామీ ఏమి ఇచ్చామంటే పార్లమెంటు పరిధిలో వరకే మహిళలకి బస్సుల్లో తిరగవచ్చు ఫ్రీగా అని చెప్పి చెప్పడం జరిగింది. గూడూరు పోవాలన్నా కూడా వాళ్ళు బస్ ఛార్జీ పెట్టాలని గతంలో మనం ఎలక్షన్ టైంలో చెప్పాం. తర్వాత చంద్రబాబు నాయుడు గారు మన మంత్రివర్గం అందరూ ఒక డెసిషన్ తీసుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడికి పోయినా మహిళలకు ఫ్రీ అని చెప్పి చేయటం జరిగింది. ఇది కూడా చెప్పిన హామీ కంటే ఎక్కువ చేయటం జరిగింది. ఇది కూడా మీరు ప్రజల్లోకి మనందరం కూడా తీసుకెళ్ళాలా. రేపు 15వ తేదీ నుంచి అది రాబోతుంది. ఇంకపోతే సూపర్ 6లో ఒకటే మిగిలింది. ఇంట్లో ఉండే ఆడబిడ్డకు 18 సంవత్సరాలు నిండితే నెలకు 1500 ఇస్తామని చెప్పాం. దాన్ని ఇస్తారు. అదొక్క హామీ తప్పించి కొరవని చెప్పంగానే ప్రభుత్వం వచ్చిన 1 ఇయర్ లోపలే 1 ఇయర్లోనే ఈ కార్యక్రమాలన్నీ చేశాడు. అదే జగన్మోహన్ రెడ్డి గారు నేను మడం తిప్పనంటూ 1000 రూపాయలను కూడా 5 సంవత్సరాలు ఇచ్చుకుంటూ పోయాడు ఆయన. 1000 రూపాయలు పెన్షన్ అనేది అది మనకు వాళ్ళకి మనం చేసింది చెప్పుకోలేకుండా ఉన్నాం. వాళ్ళు చేయింది కూడా మేము అది చేసాము ఇది చేసామని చెప్పుకుంటా ఉన్నారు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధిలో కూడా ఏం తక్కువ లేదు, మనం చెప్పుకోవటం లేదు. చంద్రమోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన సర్వేపల్లి నియోజకవర్గంలో ఈ 1 ఇయర్లో 133 కోట్ల అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అన్ని డిపార్ట్మెంట్లో, ఆల్ డిపార్ట్మెంట్స్లో నాకే తెలియదు ఇన్ని కోట్లు జరుగుతున్నాయని చెప్పి నేను కూడా ఆశ్చర్యపోయా. మనకు తెలిసింది సిమెంట్ రోడ్లు ఇవి ఇంత వచ్చినాయి అనుకున్నాను, కానీ అన్ని కార్యక్రమాలు 133 కోట్లతో అభివృద్ధి చేస్తూ ఉన్నాడు చంద్రమోహన్ రెడ్డి గారు. గతంలో కూడా ఆయన 2014-19లో ఓడిపోయినా కూడా ఈ నియోజకవర్గం దాదాపు 2000 కోట్ల అభివృద్ధి కార్యక్రమాలు చేయించాడు ఆయన చంద్రమోహన్ రెడ్డి గారు. మీకు తెలుసు, ఆయన నిరంతరం ప్రజల్లోనే ఉంటాడు, గెలిచినా ఓడినా ప్రజల్లో ఉంటారు. అటువంటి నాయకుడు మనకు ఉండటం కూడా అదృష్టం అని చెప్పి తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు గారికి బలహీన వర్గాలు ఎప్పుడు ఈ విధంగానే ఆయనకు మద్దతు ఇవ్వాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నాను. మనం ఆదరణ పథకం కింద చంద్రబాబు నాయుడు గారు దిగిపోయేటప్పుడు మనం మార్చి జగన్మోహన్ రెడ్డి వచ్చేటప్పటికి ఆదరణ కింద శాంక్షన్ అయిన చాలా పనిముట్లు ఉన్నాయి. అవి ఎవరికి ఇలా బీసీలకి వచ్చిన పనిముట్లు బీసీలు ఇచ్చేదానికి ఏముంది, సాకలి మంగలి అందరికి కూడా ఇచ్చే కార్యక్రమాలు వలలు కానీ ఏమీ కూడా అవన్నీ మూలన పడిపోయిండాయి. ఈ మధ్య చెప్పారు అవన్నీ కూడా ఒక దగ్గర అన్ని.
సంవత్సరాల్లో రైతులకు ఒక ట్రాక్టర్ కావాలంటే ఒక గ్రూప్ అవ్వాలి, ఆ గ్రూప్ మీద ట్రాక్టర్లు ఇచ్చేది. అదే చంద్రమోహన్ రెడ్డి గారు 23,500 ట్రాక్టర్లు రాష్ట్రం మొత్తం మీద అడిగిన వాళ్ళకి అడిగినట్లు 1,00,000 రూపాయల సబ్సిడీతో ట్రాక్టర్లు ఇవ్వటం జరిగింది. 1,50,000, 1,50,000 దీంతో ఇవ్వటం జరిగింది. పనిముట్లు ఏవి కావాలంటే ఇస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు పనిముట్లు కానీ అన్నీ ఇవ్వటం జరుగుతూ ఉంది. ఈరోజు మనం వరుగుండలో కూడా పంపిణీ చేసాం చంద్రమోహన్ రెడ్డి గారి ద్వారా. దానికని మంచి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, దీన్ని అందరూ ఆదరించి ఇవి కూడా ప్రజల్లో తీసుకెళ్ళాలి. ఇంకొకసారి ఈ జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి అయిన దానికి ఈ రాష్ట్రం అభివృద్ధి సంక్షేమంలో 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. మనం బాగా అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా కొన్ని సంవత్సరాలు ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. మాట్లాడతావా?
ఈరోజు మన కూటమి ప్రభుత్వం కల్లు గీత కార్మికులకి చేస్తున్నటువంటి మేళ్లకి కృతజ్ఞతగా ఈరోజు ఆ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసే కార్యక్రమానికి పెద్ద ఎత్తున ఇక్కడికి విచ్చేసిన గౌడ సోదరులందరూ కూడా మండల తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి ఎంతో బిజీగా ఉన్నప్పుడు కూడా పిలిచిన వెంటనే మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి రాష్ట్ర కార్యదర్శి బొమ్మ సురేంద్ర గారికి, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా జరగడానికి మన మండల తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి జితేంద్ర గారు చాలా కృషి చేశారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమం చేసినటువంటి మీడియా మిత్రులందరూ కూడా మండల తెలుగుదేశం పార్టీ తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఏం లే, నేను రాత్రి పొద్దుపోయి.